హాయ్ అండి, welcome to Udayasri real estate. ఈరోజు మనం వీడియోలో చూస్తున్నటువంటిది మామిడి తోట అనమాట. ఈ మామిడి తోట వచ్చేసరికి మొత్తం ఎనిమిది ఎకరాలండి. ఇది దీని పక్కన ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ అండి. దీని నుంచి మనకు ఒక్క సర్వీస్ మాత్రమే అందుబాటులో ఉంది. ఈ మామిడి తోట వచ్చేసరికి కంప్లీట్గా ఎనిమిది ఎకరాలు, మొత్తం బంగినపల్లి మామిడి తోట అండి. ఈ మామిడి తోట వయసు సుమారుగా ఒక పదిహేను నుంచి పదహారు సంవత్సరాల వయసు ఉండవచ్చు. కాకపోతే తోట చుట్టానికి తోట అయితే బాగోదండి, మెయింటెనెన్స్ లేదు. దీన్ని మనం సరి చేసుకోవాల్సి ఉంటుంది. సాయిల్ అయితే కంప్లీట్గా రెడ్ సాయిల్ ఉంటుంది. వద్దు అనుకుంటే మామిడి తోట తీసేసి పామాయిల్ అయితే వేసుకోవచ్చండి. దీని పక్కనే పామాయిల్ అయితే వేశారు. మంచి సాయిల్ అనమాట. సాయిల్ అయితే చాలా బాగుంటుంది. తార్ రోడ్ నుంచి సుమారుగా లోపలికి వన్ పాయింట్ ఫైవ్ కేఎం సుమారుగా మట్టి రోడ్ ఉంటుందండి. వన్ కిలోమీటర్ అబోవ్ మాత్రం మనకు థర్టీ ఫీట్ ఉంటుంది. అక్కడ నుంచి సుమారుగా ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే మనకు ఒక twenty to twenty four feets మాత్రమే ఉంటుందండి రోడ్డు. ఆ రోడ్డు కూడా మనం కొద్దిగా మట్టి అయితే పోసుకోవాల్సి ఉంటుంది. బిట్ అయితే బాగానే ఉందన్నమాట. ఈ చెప్తున్న కా వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి మనకు ఇరవై మూడు లక్షలు అయితే చెప్పారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుందన్నారు. మేబీ ట్వంటీ టూ వరకు రావచ్చు అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. ఈ విసన్నపేట నుంచి సుమారు ఒక పదిహేను కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ అయితే రావచ్చు. తెలంగాణ ఆంధ్ర ఆంధ్ర బోర్డర్లో బిట్ అయితే ఉంటుందండి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Okay, thank you everyone.